శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి త్రిరగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ శతబాహు సమన్విత రాగస్వరూప పాషండ క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేషు కోదండ పంచతన్మాత్ర సాయక విశాలశోక పున్నాగ సౌగంధిక సత్యత మృదేంద్ర మణిశ్రేణి కాంతి కోటీరమండిత అష్టమేంద్ర విభ్రాజ జనకస్థల శోభిత ముఖచంద్ర కళనికాభ మృగనాభిషేషక వదనస్మర మాంగళ్య బృందవర్ణ చంద్రిక వక్రలక్ష్మీ పరివాహ జలమీనావలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారకాంతి తిరస్కారి నాసాభరణ వాసుర కదంబ మంజరి గుప్త కర్ణపూర్ణ మనోహర తాటకయుగ విభూత పద్మ వడుపు మండల పద్మరాగశిలాదర్శ గుడిబాహుల నవవిద్రమ బింబశ్రీ నింబానచ్చర శుద్ధ దివ్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వేణి కామోద సమాకర్ష నిరంతర నిజసల్లాప మాధుర్య వినిర్భక్తిరంక ఇంద్రలోక పరిక్షిప్త స్మరతు గుణాపచండిక గూఢగుల్ఫ కూర్మపుష్ట జయ స్తోత్ర సింధూర సేవిత అశ్వారూఢ సుదాస కోటి కోటి విలాసిత చక్రరాజ సర్వాయుధ పరిష్కృత జయ చక్రరాజ మంత్రి పరిసేవిత జయ చక్రరాజ చందనాద పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వక్ని ప్రాకార మధ్యగ దండ సైన్య వజగుప్త శక్తి విక్రమాక్షిత నిత్య పరాక్రమ ఆటోప నిరీక్షణ సముత్సుక దండపుష్ప వజగుప్త బాల విక్రమనందిత మంత్రిణ్యంబ వికృత విషంగుణదోషిత విచిత్ర ప్రాణ హరణ వారాహి వీరనందిత కామేశ్వర కాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రరక్షిత బండాసురైత నిర్ముక్త శస్త్రపుత్ర సంరక్షిణి కరాంగుళీన గోపన్న నారాయణ నిశాకృతి ఆపాశుపదస్తాగ్ని నిర్దగ్ధ అసుర సైనిక కామేశ్వరాస నిర్దగ్ధ సభంగ అసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థిత వైభవ హరణైతాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి లోపాలధారిణి మూలమంత్రాత్మిక కుల కూటత్రయ కళేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులంగనా కులప్రదస్థ కౌలి నేత్రయోగిని అకుల శూన్య సమయ ఆచార తత్పర మూలాధార నిలయ కులమంత్ర కులదేవిని మణిపూరాంత నందిత దక్షిణ గ్రంథి భేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థ కుల గ్రంథి భేదిని సహస్రార సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్ర యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వ.
से जो कल से तीन दिवसीय श्री विद्या कोटि कुमकुमार्चन महायज्ञ प्रारंभ हुआ है भाग्यनगर में। नवीन जी, वेट, राजीव जी अंदर सूचना कर दीजिए। कल से जो भाग्यनगर में देश की प्रगति और विश्व की शांति के ध्येय से त्रिदिवसीय श्री विद्या कोटि कुमकुमार्चन महायज्ञ प्रारंभ हुआ है। यह महायज्ञ देश के वरिष्ठ संत स्वामी अभिषेक ब्रह्मचारी जी के मार्गदर्शन में प्रारंभ हुआ है। इससे पहले देश के नौ महत्वपूर्ण शहरों में भी ये आयोजित किया जा चुका है। इस कार्यक्रम में हम लोगों के बीच सनातन धर्म की रक्षिका के रूप में भाग्यनगर में प्रतिष्ठित भाव से काम कर रही बहन माधवी लता जी उपस्थित हैं। हम तालियों से उनका स्वागत करते हैं। हम लोगों के बीच भारतीय जनता पार्टी के वरिष्ठ नेता आदरणीय एन रामचंद्र राव जी उपलब्ध करते हैं। हम लोगों के बीच भारतीय जनता पार्टी के प्रवक्ता
यहाँ फिर सब आ जाएंगे झुंड में, यहाँ फोटो शूट मत करवाइए, इधर ही है।
आदरणीय माधवी लता जी, आदरणीय एन रामचंद्र राव जी, आदरणीय सुभाष राव जी। पीवी नरसिम्हा राव इस देश के प्रधानमंत्री थे, उनके पौत्र हैं सुभाष राव जी, भाजपा के प्रवक्ता हैं। मैं आग्रह करूंगा आप संक्षेप में अपनी शुभकामनाएं महायज्ञ को दें। आदरणीय सुभाष राव जी।
అందరికీ నమస్కారం. సనాతన ధర్మాన్ని ఇంత పెద్ద ఎత్తున
इधर आ जाइए, इधर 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 आ जाओ, इधर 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 खड़े हो जाओ भाई, इधर।
ముందుకు తీసుకుపోయి మన హిందూ ధర్మాన్ని, మన దేశ ప్రగతిని, మన దేశ ఉన్నతిని ఈరోజు ఇంత మంచి ఎత్తున ఇక్కడ చేస్తున్న ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలందరూ వచ్చినందుకు కూడా వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మొత్తం జరగాలని చెప్పి, హిందూ ధర్మాన్ని కాపాడాలని చెప్పి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క ఆర్గనైజేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా.
మరి ఇంకా మంచి కార్యక్రమాలు చేసి ఇంకా పెద్ద ఎత్తున చేయాలని చెప్పి కూడా వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. పూజ ఉంది కాబట్టి మధ్యన మాట్లాడడం భావ్యం కాదు కాబట్టి రెండు నిమిషాలు మాట్లాడమని చెప్పి చెప్పినందుకు ధన్యవాదాలు.
అందరికీ మీ అందరూ ఈ యొక్క లలిత సహస్రక ఈ కార్యక్రమాన్ని మీ అందరూ పాల్గొన్నందుకు మీ అందరికీ అభినందిస్తూ, ఈనాటి ఈ కార్యక్రమాన్ని స్వామి అభిషేక్ బ్రహ్మచారి గారు, వారు బీహార్ ప్రాంతం నుంచి, ఉత్తరప్రదేశ్ ప్రాంతం నుంచి వారు వచ్చి ఇక్కడ మన దగ్గర జరుపుకోవడం అనేది చాలా సంతోషం. అందులో మీ అందరూ కూడా పాల్గొనడం అనేది ఇది చాలా విశేషమైన విషయం. ఇంతకుముందు చెప్పినట్టు మన సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి బాధ్యత అందరిది, అందులో మహిళలది, అందులో మీలాంటి మహిళలది. ఈరోజు మీ యొక్క ఈ సహస్రనామ ఏదైతే ఉందో ఇది మన సంకేతం, మన యొక్క హిందూ ఐక్యత్వానికి, హిందుత్వం ఇంకా బతికింది, హిందుత్వాన్ని ఎవరు కూడా అంతం చేయలేరు అనేటటువంటి ఒక ఆలోచన ఇక్కడి నుంచే మొదలవుతుంది. ఎవరు కూడా మన జోలికి రాలేరు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ కార్యక్రమంలో మీ అందరూ పాల్గొని మరొకసారి అభినందిస్తున్నాను.
धन्यवाद आदरणीय समिति के तरफ से भाई राकेश रेड्डी जी, माननीय विधायक Telangana. I am requesting Rakesh Reddy ji to speak. आप लोग अपना पूजन करते रहें।
ఈరోజు ఈ పవిత్రమైన ధర్మ కార్యక్రమానికి పిలిచిన పూజారులు సోదరుడు రోహిత్ గారికి, ముఖ్యంగా ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే తప్ప ఇట్లాంటి అవకాశం మాకు రాదు, నాకు నా భార్యకు. ముఖ్యంగా ఈరోజు ధర్మం, ఎందుకంటే నేను భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడిగా ఎన్నికైనందుకు నా జన్మ ధన్యమైంది అనుకుంటున్నాను. ఇప్పటికే సుమారు అమెరికా మిగతా దేశాలు కూడా పోయి ధర్మం గురించి మాట్లాడుతున్నాను. ధర్మం ఎందుకు ఉండాలి అంటే ఈ కుంకుమార్చన గురించి ఉండాలి, మీ నొసటి మీద ఉన్న కుంకుమ ఉండాలని. ఈరోజు పక్క దేశంలో పూజలే కాదు, పక్క దేశంలో కుంకుమలు తుడిచేసే జనాలు ఎక్కువైనరు. సెల్ ఫోన్లలో చూసి మన ఇంటి దాకా రాలేదు, మన ఆడబిడ్డల మీద అత్యాచారాలు జరగట్లేదని బాధపడకండి. మనమందరం ఒకటి కావాలి. ఈ పూజలతో పాటు ఝాన్సీ లక్ష్మీబాయి లాగా మిమ్మల్ని మిమ్మల్ని కాపాడుకోండి, మీ బిడ్డలని కాపాడుకోండి. రోజు కళ్ళల్లో కన్నీరు వస్తుంది. హిందూ అన్న పదానికే ఏ పాపం చేసి పుట్టామని బంగ్లాదేశ్లో ఏ ధర్మంలో లేని ప్రమాదం హిందూ ధర్మంలో పుట్టడమే నేరమైపోయింది. ఆడబిడ్డలను అడ్డంగా నరికేస్తున్నారు. చదువుకున్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు, దైవం గురించి తెలిసిన వాళ్ళు. ఈరోజు కుంకుమార్చన, రేపు మహాలక్ష్మి వ్రతము, వ్రతాలు చేయండి, ధర్మాన్ని విడనాడండి, మన ధర్మాన్ని చంపేటోని ప్రోత్సహించండి. ఇట్లా జరుగుతుంది ఈ వ్యవస్థలో హిందూ ధర్మం. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి చులకైనం. ఒక్కడు ఏడ్చేవాళ్ళు లేడు, ఒక్కడు కన్నీరు పెట్టేవాళ్ళు లేడు. ఎక్కడో పలస్తీనాల పది మంది చనిపోతే ప్రపంచమంతా కన్నీళ్లు పెట్టిండ్రు. ఏం పాపం చేశామని హిందువులం, ఏం పాపం చేశామని హిందువులకి దుస్థితి వచ్చింది. మీరు ఎప్పటికీ ఏమంటున్నారు, ఈ హైదరాబాద్లో మాకేం కాలేదు, పాత బస్సులకి వెళ్ళి అయిపోయింది మీ పని, నిజామాబాద్లో అయిపోయింది మీ పని, భైంసాలో అయిపోయింది మీ పని. చదువుకున్న వాళ్ళు ఉన్నారు. దయచేసి అమ్మ మీ కాళ్ళు మొక్కి అడుగుతున్నా, నాకేం ఇబ్బంది లేదు మీ కాళ్ళు మొక్కడానికి. ఈ బిడ్డలతో పాటు బిడ్డలకు ధైర్యం నేర్పండి, బతకడం నేర్పండి. మనకు మనం ఒకరికొకరు కాగలేకపోతే మనం ఎవరు కాపాడలేరు. ఈరోజు పాకిస్తాన్లో ఏం జరిగింది, ఆఫ్ఘనిస్తాన్లో ఏం జరిగింది, బంగ్లాదేశ్లో ఘోరం అంటే వేలాడదీస్తున్నారు శవాలని. హిందూ ఏమనం ఏం పాపం చేయలేదు, ఓన్లీ హిందూ. ప్రపంచంలో ఉన్న క్రైస్తవులకు ఏం కావట్లేదు, ముస్లింస్కి ఏం కావట్లేదు. కాబట్టి దయచేసి మీ అందరినీ కాళ్ళు మొక్కి అడుగుతున్నా, మీరు మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకోండి. బంగ్లాదేశ్లో ఇరవై మూడు పర్సెంట్ నుంచి ఏడు పర్సెంట్కి వచ్చిన హిందువులు మిగిలానండి. బంగ్లాదేశ్ రావడానికి మన బార్డర్ ఉంది, పాకిస్తాన్ రావడానికి మనకు బార్డర్ ఉంది, మరి మనమే బార్డర్లో పోవడం.
పాకిస్తాన్లో సంపంగా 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 ఇరవై రెండు పర్సెంట్ నుంచి ఒక్క పర్సెంట్ మిగిలింది హిందువులు. వాళ్ళు రాతందుకు మన దేశం ఉంది, మన పద్మనాభ నగర్ ఉంది, హైదరాబాద్ ఉంది. బంగ్లాదేశ్ వాళ్ళు బార్డర్లలో నీళ్ళలో నిలబడ్డారు, బతకదందుకు అర్థం బార్డర్ కట్టని. మరి మనమే బార్డర్లో పోదాం, మనమే బార్డర్లో పోదాం, మీరే బార్డర్లో పోతారు. ఈ చంటి పిల్లల్ని ఏం చేస్తారు? ఈ చంటి పిల్లల్ని ఏం చేస్తారు? సంకలాలు ఎత్తుకున్న పిల్లల్ని ఏం చేస్తారు? మీరు ఉంటారు ఇంక ఇరవై ఏళ్ళు, మేము ఉంటాం ఇంక ఇరవై ఏళ్ళు, కాకపోతే ఇంకో పది లెక్క పడతారు మీరు. కాబట్టి దయచేసి ధర్మం, ఈ ధర్మం ఒకటి మనల్ని కాపాడుతుంది. మీరందరూ మీ కాళ్ళు మొక్కి అడుగుతున్నా, మాది కాదని అనుకోకుండా బంగ్లాదేశ్, కలకత్తా మనది కాదనుకోకుండా హైదరాబాద్లో కూడా ప్రమాదం పొంచుంది. మనం ఒకరికొకరు అవుదాం, ఒకరికొకరు నిలబడదాం, ఒకరికొకరు తోడుందాం. ప్రపంచంలో హిందువుల గురించి ఏడ్చే వాళ్ళు ఎవరు లేరు, తండు తచ్చే వాళ్ళు లేడు, ఏడ్చే దూడ్చే వాళ్ళు లేడు, సంపద ఆపేటోడు లేడు. కాబట్టి ఇప్పటికన్నా మీ సమాజంలో మీకున్నంత అవగాహన వరకు ఈ ధర్మాన్ని పొందించడానికి మనం ఇంకొకరం కొట్టే అవసరం లేదు, మనం ఇంకొకరు కొట్టకుండా చూస్తున్నాం, మన గుళ్ళు గోలగొట్టుకుంటూ చూస్తున్నాం, మనం ఎవరిని గుల్లగొట్టే అవసరం లేదు. కాబట్టి మీ అందరికి మళ్ళొక్కసారి ధర్మం ఇక్కడనే కాదు, ఎప్పుడు మనం బతుకున్న నదులు మన పిల్లల భవిష్యత్తు గురించి మీ ధర్మాన్ని కాపాడుకోండి. ధర్మాన్ని కాపాడాలంటే ఏం చేయాలో మీకు తెలుసు, ఏ వ్యక్తులను మనం చూజ్ చేసుకోవాలా, ఏ వ్యక్తులను మనం కాపాడుకోవాలి. కాబట్టి మీ అందరికి మళ్ళొక్కసారి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు అందరు పూజారులకు కానీ అందరికీ మళ్ళొక్కసారి నమస్కారం చెప్తూ నేను స్వామి అభిషేక్ బ్రహ్మచారి గారికి మళ్ళొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మళ్ళొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. బోలో భారత్ మాతా. ये धर्म पूजा करने के लिए नहीं है, पूजा करते जाके हिंदू को मारने का लिए होता है।
प्रसाद लीजिए, हो गया भाई।